చిరంజీవి గారు కొత్తగా కనిపించారు సినిమాలో.
అవును. అవును. అవును.
తర్వాత మీ ట్రావెల్లో ఒక ఒక్కడు కానీ లేకపోతే అర్జున్ కానీ, for that matter Arjun was a very well made film అండి.
హ్మ్. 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 అవును. అవును. అవును.
But somewhere it misfired. మీ కారణం ఏమైనా చెప్పగలరా సార్?
హ్మ్. హ్మ్. అంటే ఒక్కడికి ఇమ్మీడియట్‌గా యాక్చువల్‌గా అర్జున్ అనేది రీజనబుల్ హిట్ అండి. అదేమి ఫెయిల్యూర్ సినిమా కాదు.
అంటే it is not as big as Okkadu.
Okkadu. అంటే మరి అదే వెంటనే చేసేసరికి మాకు ఎక్స్‌పెక్టేషన్ బాగా పెరిగిపోయి, ఆ ఎక్స్‌పెక్టేషన్ అందులోనూ ఇదేంటి సెంటిమెంటల్‌గా వెళ్ళేసరికి ఫ్యామిలీ ఓరియంటేషన్ వెళ్ళింది కదా కథ.
అవునండి,
అది కొంచెం వాళ్ళు అంటే ఈ యూత్ ఆడియన్స్‌కి కొద్దిగా తగ్గింది.
గ్యాప్ వచ్చింది.
బట్ ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా ఆదరించారు. అది.
అదేలేండి, ఒక్కడిలో ఉన్న టెంపర్మెంట్, హీరోయిజం దీనిలో కొంచెం ఇది వేరే మౌల్డ్లో ఉంటుంది.
ఆ! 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 హ్మ్. హ్మ్. మోల్డ్‌లో.
మీ దగ్గర నుంచి మళ్ళీ ఒక్కడే ఎక్స్పెక్ట్ చేశారు, ఇది కొంతగా మారగానే మారిపోయింది.
కరెక్ట్. హ్మ్. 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 కరెక్ట్. హ్మ్. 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 కరెక్ట్.
తర్వాత మళ్ళీ మీరు సైనికుడు చేశారు, మహేష్ బాబు సైనికుడు.
హ్మ్. అవును. ఒక్కడు అవును. హ్మ్. అవును.
అంటే వరుసగా మీరు 3 సినిమాలు చేశారు మహేష్ బాబు.
హ్మ్. హ్మ్. 3 సినిమాలు వరుసగా. అవును. అవును.
వాడింట్లో మీరు స్టిల్ మీరు ఒక్కడే బెస్ట్ అని చెప్పగలరా?
హ్మ్. నేనా? ఆ! నేనుగా జనం చెప్పడంతే మనం యాక్సెప్ట్ చేయాలి కదా!
కాదు కదా, అంటే ఎలా కాదు, ఇప్పుడు సామెత ఏదో చెప్తారు చూడండి, పేరెంట్స్కి ఒక చైల్డ్ మీద ఎక్కువ మమకారం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఎంబీబీఎస్ కాకపోవచ్చు, వాడు ఇంకేదో కాకపోవచ్చు, యుఎస్ వెళ్ళి ఎంఎస్ చేయకపోవచ్చు, బట్ వాడి మీద ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది.
అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
అలా అడిగాను నేను. ఒక్కడే is an acceptable, universally accepted cinema కదా.
అంతే. అంతే. అంతే కదా! అంతే. అంతే. నాకు కూడా అదే బాగా ఇష్టం.
అదేనా?
హ్మ్. హ్మ్.
అదే బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్.
అండ్ అప్పట్లో మీరు ఎంఎస్ రాజు గారు బాగా టగ్ ఆఫ్ వార్ అయ్యేది మీకు కథ గురించి అని మాట్లాడుకునేవారు, నిజమేనండి ఇదంతా?
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 కథ గురించి ఎప్పుడు అవ్వలేదండి.
అవునా?
ఎందుకంటే టోటల్‌గా వన్స్ ఆయన కథ విని ఆయన కండిషనే మా కండిషన్ ఏంటంటే మహేష్ దీనాది మీరు ఒక్కడు సెట్ చేయగలిగితేనే, చార్మినార్ సెట్ చేయగలిగితేనే ఒక్కడు చేద్దాం, లేకపోతే లేదు.
చేద్దాం,
ఆయన నా కథ నచ్చితేనే నేను చేస్తానని ఆయన.
సెట్ చేస్తాను ఆయన.
సరే వెంటనే కథ చెప్పాను. కథ చెప్పిన వెంటనే ఇంకా వన్స్ కథ, ఎందుకంటే ఆయనకు మంచి కథ సెన్స్ ఇవన్నీ ఉండబట్టి సో అందుకని ఇంకా అక్కడి నుంచి మాకు అసలు నో ఆర్గ్యుమెంట్, నో డిస్కషన్ అండి.
చాలా మంచి సెన్స్.
సో ఆయన నాకు మామూలు ఫ్రీ హ్యాండ్ అవ్వలేదు. ఆ ఫ్రీ హ్యాండ్ అవ్వబట్టే ఆ రోజున 9 కోట్లు ఆల్మోస్ట్ బడ్జెట్ ఏది మామూలు రెగ్యులర్గా వెళ్ళేది మహేష్ బాబుకి 13 కోట్లు పెట్టాం.
బా, అదే మహేష్ బాబు ఆ రోజు విజయవాడలో 100 days ఫంక్షన్లో కూడా చెప్పాడు కదా, నన్ను నమ్మి నాకు మార్కెట్ అంత లేకపోయినా అంత ఖర్చు పెట్టి తీశారు ఎంఎస్ రాజు గారు.
అవును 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 అవును.
మీరు ఇచ్చిన ధైర్యం, మీ కథ, మీ తాలూకా స్టైలు.
అదే అదే అదే.
ఆ తర్వాత మీరు రాణి రుద్రమదేవి అలా అంత పెద్ద భారీ బడ్జెట్ రాణి రుద్రమదేవి ఆ కైండ్ ఆఫ్ ఫిల్మ్ని మీరు ఎత్తుకోవడానికి కారణం ఏంటి సార్?
నాకు హిస్టరీ చెప్పాలని బాగా ఉండేదండి. అది నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో నాకు నాన్ డీటెయిల్గా ఉండేది 8th స్టాండర్డ్లో అది రుద్రమదేవి.
రాణి రుద్రమ. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి ఆ కథ అంటే నాకు చాలా ఇష్టం. సో డైరెక్టర్ అయిన తర్వాత ఆ కథ చెప్దాం అనిపించి అది గట్టిగా ఒక్కటి తర్వాత నుంచే గట్టిగా ప్రయత్నించాను.
హ్మ్.
అది తర్వాత చాన్నాళ్ళకి కానీ కుదరలేదు. అందువల్ల అది నేను బాగా ఫిక్స్ అయ్యాను, రుద్రమదేవి కథ చెప్పి తీరాలని.
సొంతం, మళ్ళీ సొంతం. ఆ! కానీ చాలా ఇబ్బందులు పడ్డారు కదండీ ఆ సినిమాతో మీరు.
సొంతం అంటే అదే, నేను నా రెగ్యులర్ ప్రొడ్యూసర్లకి అందరికీ చెప్పాను ఆ కథ.
హ్మ్.
అందరూ కూడా చాలా బాగుంది కదా, కానీ ఒక హీరోయిన్ మీద ఇన్ని కోట్లు అది వైబుల్ కాదనేది వాళ్ళు ఫీల్ అయ్యారు. బట్ నేనన్నాను, లేదు దీనికి ఎంత పొటెన్షియల్ ఉంది, దీన్ని తీస్తే అది ఏ హీరోకి తగ్గకుండా బిజినెస్ కూడా అవుతుంది అని నేను నమ్మాను. సో వాళ్ళు నమ్మలేదు, వాళ్ళకి డౌట్ ఉండేది. బట్ నేను ప్రూవ్ చేశాను అది అంత పొటెన్షియల్గా. ఆ రోజు రిలీజ్ అయ్యే టైంకి నేను వేరే ఎవరు పార్ట్నర్స్ కూడా లేకుండా దాదాపు 80 కోట్ల వ్యాపారం జరిగిందండి అది.
అబ్బా!
No loss, no no gain.
No gain.
అలాగే మనకి బ్రేక్ Even అయినా అంతే, వర్కౌట్ అయింది.
Balance sheet. Balance sheet workout అయింది. కానీ చాలా గ్రేట్ కదండీ.
అదే అవును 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 అంతే అంతే అదే అదే అవును.
అసలు ఆ రోజు పెట్టిన ఖర్చుకి తర్వాత కదా మనం 'బాహుబలిలో' అవన్నీ చూసాం. మొట్టమొదటి అదే 'బాహుబలి'.
ముందు అదే మనమే స్టార్ట్ చేస్తాం, బాహుబలి ముందు రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది. ఆఫ్‌కోర్స్ నేను అదే అంటున్నా. ముందు మీరు స్టార్ట్ చేశారు కదా!
అదే అవును అవును.
దాన్ని. అంత జైగాంటిక్ బడ్జెట్‌తో అలాంటి ఫిల్మ్ చేయడం. కానీ ఈ రోజుల్లో మళ్ళీ అంటే ఇప్పుడు మీరు మళ్ళీ అంటే ఏదో సామెత చెప్పినట్టు ఈ రోజున ఫ్యాంటసీలని లేదా thrillers, horrors, other language films కూడా అవి విపరీతంగా డామినేట్ చేస్తున్నాయి సార్.
అవును.
కానీ at the very same time ఎన్ని థ్రిల్లర్స్ వచ్చినా, ఎన్ని హారర్స్ వచ్చినా, ఎన్ని ఫ్యాంటసీలు వచ్చినా లైఫ్ అన్నది ఒకటి ఉన్నది. ఆ లైఫ్‌ని అందరూ అడ్రెస్ చేయాలి. అందరూ అటెన్షన్ పే చేయాలి అనే ఒక కాన్సెప్ట్‌తో ఇప్పుడు మీరు యూఫోరియా చేస్తున్నారు.
కరెక్ట్.
అంతే కదా! అది కూడా ఇంపార్టెంట్. అది ఉన్నప్పుడే ఏ థ్రిల్స్ అయినా, ఏ ఫ్యాంటసీలైనా పని రియాలిటీ చెక్ అని.
ఏదైనా మాకు రియాలిటీ చెక్ అనేది ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం మనం, ఇయర్ చక్కగా నవ్వులతో స్టార్ట్ అయింది.
అవును.
సో ఫిబ్రవరి 6వ తేదీన ఒక చిన్న బ్రేక్ తీసుకుని యూఫోరియా సినిమా చూడండి. కొద్దిగా ఒక రియాలిటీ చెక్ చేసుకున్నట్టుగా ఉంటుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలాంటి వేగంతో ముందుకెళ్తున్నాం, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది, ఇలాంటి రియాలిటీస్ అన్నీ కూడా ఒక కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తాయి యూఫోరియా అనేది.
ఆ! చాలా. చాలా. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రెజెంట్ సొసైటీలో ఏం జరుగుతున్నది? అంటే పోస్కో చట్టం అనే కాన్సెప్ట్ ఒకటి. తర్వాత మళ్ళీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి. డ్రగ్స్ ఓ పక్కన, గేమ్స్ ఓ పక్కన.
అవును అవును అవును.
ఆ!
ఎన్నో నానా రకాల మెలడీస్, సోషల్ మెలడీస్ అన్ని ఉన్నాయి. వీటి మీద మీరు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి ఇలాంటి సినిమా నేను తీయాలి అని అనిపించడానికి ప్రధానమైన ఒక ప్రేరణనండి, లేకపోతే ఒక ఇన్స్పిరేషన్ అనండి అని అడిగితే ఏం చెప్తారు సార్ మీరు?
ఇది అంటే చాలా ట్రూ ఈవెంట్స్ని బేస్ చేశానండి, ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. అన్నీ దీంట్లో ఈ కథలో మీకు ఒక 70-80% అన్నీ జరిగినవే, యథార్థ సంఘటనలే. సో నేను న్యూస్ పేపర్లో చదివినవి కానీ చూసినవి కానీ వీటిని చెప్పాలనిపించింది. సో మేజర్గానంటే మైనర్ క్రైమ్ పెరిగిపోతుంది. సో మైనర్స్ క్రిమినల్స్గా మారే మెంటాలిటీ ఎక్కువైపోయింది. మీరు చూస్తే అంటే నేను కథను బేస్ చేసినప్పుడు ఒకటి రెండు ఇన్సిడెంట్లే, తర్వాత అలా జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి.
అందుకని ఒకటి రెండు కాదు, చాలా ఇన్సిడెంట్లు మీకు ఇందులో కనబడుతుంటాయి.
అదేలే.
మొన్నటికి మొన్న ఒక 13 ఏళ్ల కుర్రాడు ఒక 8 ఏళ్ల పాపని క్రికెట్ బ్యాట్ కోసం సో క్రూరంగా మన అక్కడ యూసఫ్గూడ ప్రాంతంలో జరిగింది. సో ఇవి మైనర్ క్రైమ్స్. సో ఈ మైనర్ క్రైమ్ వెనకాతల ఒక మేజర్గా నాకు 2 పాయింట్లు కనిపించాయి. అడాలసెన్స్, ఈ ఏజ్, ఈ దశ చాలా ప్రమాదకరమైన దశ, 13 to 19 years. ఈ దశ మనం ఒక వ్యక్తిగా నిర్మింపబడ్డానికి ఉపయోగపడే దశ. ఇక్కడ ఏమాత్రం గాడి తప్పితే ఇంకా నెక్స్ట్ మన భవిష్యత్తు అలాగే ఉంటుంది. ఈ దశలో మనకి పేరెంటల్ గైడెన్స్ చాలా అవసరం. పేరెంటింగ్, సో అడాలసెన్స్, పేరెంటింగ్. ఈ పేరెంటింగ్ బ్యాడ్ పేరెంటింగ్ అయితే అంటే మనం అంటాం కదా, చదువు సంస్కారం, చదువు గురువులు నేర్పుతారు, సంస్కారం ఇంట్లో నేర్పుతారు.
అంతే.
సో ఈ రెండు ఎక్కడ తేడా కొట్టినా సరే ఈ అడాలసెన్స్ ఏజ్ డిస్టర్బ్ అయ్యి వాడు చాలా ప్రమాదకరమైన వ్యక్తిగా సొసైటీ మీద ఇంపాక్ట్ చూపిస్తాడు, సోషల్ ఇంపాక్ట్ పడుతుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.